చేయాల్సిందే.
అది
మళ్ళీ కొత్త పాపాలు చేయకుండా చూసుకోవాలి, కొత్త కర్మ సంచయం కాకుండా చూసుకోవాలి. అందుకే నిష్కా నిష్కామ కర్మ చేయమన్నారు. నిష్కామ కర్మలో పాపం పుణ్యం ఏముండదు, అది మోక్షం కొరకే. అంటే భగవంతుడు చెప్పినట్టు అర్థం చేసుకునే చేయడమే, వేద విహిత కర్మలు చేయడమే నిష్కామ కర్మ.
అవునండి.
ఓ. ఇంకా రవికుమార్ గారు మధ్య మధ్యలో చూసుకోండి ఫోను. రవికుమార్ గారు, కె రవికుమార్ గారు మధ్య మధ్యలో ఫోన్ ఎందుకు, ఫోన్ చూసుకోండి ఒకసారి. ఇంకెవరైనా ఇంకా ప్రశ్నలు సందేహాలు
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
గురుజీ ఇక్కడ ఒకటి ఇక్కడ అస్వస్థ మే అస్వస్థ మేధస్య శిర అన్నాడు. మళ్ళీ కిందన ఇక్కడ అస్వస్థ మేధస్య ఇది ఆత్మ అంటున్నాడు గురుజీ.
తప్పేం లేదులేండి.
అక్కడ శిర అన్నది ఇక్కడ ఆత్మ అంటున్నా కదా, ఏది ఇందులో తీసుకోవాలి గురుజీ?
అశ్వం యొక్క శిరస్సు ఉష ఉషకాలం, ఉషకాలం ఉన్నాడు కదా, శిరస్సు ఉషకాలం. ఇంకా
శిరస్సు
ఇంకేమన్నారు?
ఇక్కడ ఆత్మ అస్వస్థ మేధస్య అన్నాడు కదా ఇక్కడ
ఎక్కడ ఉంది
రెండో లైన్లో గురుజీ. ఉషాక
ప్రాణ వ్యాత్తమగ్నిర్వ్యపశ్మర సంవత్సరం ఆత్మ కదా, సంవత్సరం అశ్వస్య మేధ్యస్య అశ్వమ అశ్వస్య మేధ అశ్వమేధం అని అర్థం అక్కడ.
గురుజీ.
అశ్వమేధ అశ్వమేధ అశ్వమేధం యజ్ఞం కదా, అశ్వమేధ యాగం
అవును గురుజీ.
అశ్వమేధం అవుతుంది. అశ్వస్య మేధ్యస్య అంటే అశ్వమేధం అని అర్థం అక్కడ.
గురుజీ
మీద కూడా ఉషావా అశ్వస్య మేధ్యస్య శిర. అలాగే ఇక్కడ సూర్యచక్షు ఇది చూడండి, ఎక్కడ కూడా అదే అర్థం వస్తుంది. మళ్ళీ సూర్య అశ్వస్య మేధ్యస్య చక్షు అవుతుంది, వాత మేధ్యస్య ప్రాణ అవుతుంది. అలా మధ్య మధ్యలో అశ్వస్య మేధ్యస్య వస్తుంది.
గురుజీ.
సంవత్సరం అనేది ఏతుందో అది ఆత్మ. ఎవరి యొక్క ఆత్మ? అశ్వస్య మేధ్యస్య అంటే అశ్వమేధం యొక్క అని అర్థం. అశ్వమేధం అంటే ఈ అశ్వమేధ యాగంలో అశ్వం ఉందో దాని యొక్క అని అర్థం. ఈ సృష్టి యొక్క అశ్వం అయితే ఇదంతా కూడా అశ్వమేధ యాగమే కదా. అశ్వమేధ యాగం అశ్వం యొక్క అని అర్థం.
గురుజీ.
అశ్వస్య మేధ్యస్య అంటే మే కాదు అక్కడ అశ్వమేధం అని రెండు కలిపితే అశ్వమేధం అవుతుంది.
ఆ, గురుజీ.
అది
ఆ, గురుజీ. ఇప్పుడు అర్థం.
అది సంవత్సరం అనేది ఆత్మ. అది సంవత్సరాలు ఏదైతే కాలం ఉందో ఈ యొక్క ఆత్మ అది.
ఆ, సంవత్సరం. అవును గురుజీ.
ఆ రకంగా చెప్పడం జరిగింది.
గురుజీ గురుజీ.
గుర్రం యొక్క ఆత్మ సంవత్సరాలు అంటే సమయం,
ఆ,
సంవత్సరం అంటే సమయం, గుర్రం యొక్క ఆత్మ అది, అది ముఖ్యం అన్నమాట.
గురుజీ ధన్యవాదాలు గురుజీ.
గుర్రంగా పోల్చిన ఈ రకంగా వర్ణించడం జరిగింది అశ్వమేధంలో అశ్వం గురించి.
ఆ, గురుజీ. గురుజీ
ఇంకా
ధన్యవాదాలు గురుజీ.
మీరు ఏం అర్థం చేసుకున్నా చెప్పండి. ఇవన్నీ శబ్దాల గురించి, శబ్దాలు శబ్దాలు రాసుకున్న శబ్దాలు అడుగుతున్నారు కానీ మీరేం మీకేం అర్థమైంది అది చెప్పాలి. కృష్ణమూర్తి గారు మీరు ఎప్పుడు కూడా శబ్దాలు అడుగుతారు కానీ మీకేం అర్థమైంది, అందులో ఎటువంటి సందేహాన్ని అవి అడగండి. శబ్దాలు ఈ అక్షరాలు ఇవి కాదు, వాక్యంలో ఇది ఉంది అది అది వ్యవహారం సామాన్య విషయమే. మీరేం అర్థం చేసుకున్నారు, అందులో మీకేం సందేహాలు ఉన్నాయి, విన్న దాంట్లో సందేహాలు ఏమిటి అది పట్టుకోండి. మీరు రాయడం రాయడం పెట్టుకుంటే మీకేం అర్థం కాదు. రాయడం మానుకోండి, విన్నారా? అడగడం మంచిదే ఈ శబ్దాల గురించి, కానీ రాయడం మానుకుంటే వినడం అలవాటు చేసుకుంటే ఎక్కువ అర్థమవుతుంది. బుద్ధిలో నింపుకోవాలి ఎక్కువ, లోపల నింపుకునే ప్రయత్నం చేయాలి, బాగా వినాలి. వ్రాయడం చేస్తే వ్రాయడం ఉంటుంది, ఆ వ్రాసినటువంటి ఎక్కడో వెళ్ళిపోతాయి ఆ పేపర్లు, ఆ నోట్బుక్లు.
ఇది అనిపించింది గురుజీ, అందుకే.
దాంట్లో సందేహాలు అడగాలి. మీరు సందేహాలు అడగట్లేదు, ఈ శబ్దాలు అడుగుతారు. ఎప్పుడు అడిగినా శబ్దాలు అడుగుతారు మీరు. రాయడం మానుకోండి, బాగా వినండి.
గురుజీ.
ఇప్పుడు ఈ వయసులో బాగా వినాలి. వేదం అంటేనే శృతి, శృతి అంటే బాగా వినాలి. ఇంకెవరైనా ఇంకెవరైనా ప్రశ్నలు సందేహాలు ఏమర్థం చెప్పండి చెప్పండి.
ఓం నమస్తే గురూజీ. గురూజీ, సృష్టికి ఈ నాలుగు అర్థాలు ఇస్తూ సృష్టి హయమని చెప్పారు. హయం అంటే హేయముగా తలంచాలనేది తెలిసింది గురూజీ. ఆ, ఇందులో ఆ, గురూజీ విద్వాంసులు, విలాస పురుషులు, అసురులు, సాధారణ మనుషులు కూడా ఈ సృష్టిని ఆ, గుర్రముగా ఎంచి యాత్ర చేస్తున్నారన్నారు. విద్వాంసులంటే ఉమ్, వేద జ్ఞానులు కదా గురూజీ, వాళ్ళు కూడా ఆ, దీన్ని హేయంగా తలచకుండా ఆ, జీవనయాత్ర చేస్తున్నట్టు ఎలాగవుతుంది గురూజీ?
వివేకవంతులు విద్వాంసులు అంటే వేద విద్వాంసులు. విద్వాంసు ఈ దేవ దేవతలు అన్నారు. దేవతలు అంటే విద్వాంసులు, విద్వాంసులు అంటే వివేకవంతులు అని అర్థం. వేద విద్వాంసులు వివేకం ఉంటుంది కాబట్టి ఈ ఈ హయాన్ని హేమగానే చూస్తారు. ఈనాటి విద్వాంసులు అనుకోకండి, ఈనాటి విద్వాంసులు పేరు విద్వాంసులు కదా, నామధారి విద్వాంసులు, సాధన ఉన్నవారు వివేకవంతులు, ఆ విద్వాంసులు.
ఇంకా సందేహం?
గురూజీ, ఈ అంటే జీవాత్మలకి స్వతంత్రత అనేది <clears throat> ఉన్నది. స్వతంత్రతే గనక లేకున్నట్లయితే ఈ సృష్టి రచన యొక్క ఆవశ్యకత ఉండేది కాదు గురూజీ. ఆ స్వతంత్రత కారణంగానే వాళ్ళు చేసే మంచి చెడులు అనుభవించడం కోసమే సృష్టి రచన అవసరమైందని తెలుస్తుంది గురూజీ.
మీరేమనుకుంటున్నారు?
అదే గురూజీ, ఈశ్వరుడు జీవులకి కర్మ చేయటంలో స్వతంత్రత ఇచ్చాడు. అక్కడే ఆ, ఆ స్వతంత్రత కారణంగానే ఈ సృష్టి చేయాల్సిన ఆ, ఆవశ్యకత వచ్చింది అని తెలుస్తుంది. లేదంటే ఇదంతా జీవన యాత్ర
అంటే తప్పు తప్ప తప్పు అంటారా? అది తప్పు అంటారా ఒప్పు అంటారా? స్వేచ్ఛనివ్వడం, స్వతంత్రం ఇవ్వడం.
ఒప్పే గురూజీ. ఒప్పే ఒప్పు కాకపోతే మళ్ళీ చేసిన వాటికి మళ్ళీ చేసిన వాడే కారణం కావాలి కానీ సృష్టికర్త కారణం కాకూడదు కదా.
మీ సందేహం ఏమిటి?
అంటే ఈ సృ దీని గురించి ఆలోచిస్తుంటే నాకు ఈ సృష్టి అంతా ఏర్పడింది జీవుల కోసం, జీవులు భోగించటం కోసం, కర్మ ఫలాలు భోగించటం కోసమే సృష్టి రచన అంతా వచ్చింది. ఈ జీవనయాత్ర ఇవన్నీ కూడా. కాబట్టి జీవుల కొరకే, జీవుల్లో ఉన్న స్వతంత్రత అక్కడ మూలం మళ్ళీ అక్కడికే వెళ్తుంది అని అనిపిస్తుంది.
మీకు లోపల సందేహం ఉంది, స్పష్టం చేయండి.
సందేహం కాదు గురూజీ, ఈ సృష్టి ఎందుకు అనేది వచ్చేటప్పటికే అక్కడికి అక్కడికి మూలం అక్కడికి వెళ్ళిపోయింది, అక్కడి నుంచే వస్తుంది. దీన్ని సందేహం కాదు, దీని అర్థం
విన్న వాళ్ళకి విన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అసలు తప్పంతా దేవుంది అనిపిస్తుంది ఈ మాటల్లో, ఈ వాక్యాల్లో.
లేదు గురు.
ఆ స్వతంత్రత ఇవ్వడం కనుక లేకపోతే, ఆ స్వేచ్ఛ స్వతంత్రం లేకపోతే జీవుని కర్మలు పాపుణ్యం చేసేవారే కాదు.
దేవుడేమి కాదు.
పాపుణ్యం చేసేవారు కాబట్టి ఈ సృష్టి జరగ నిర్మాణం చేయాల్సిన అవసరం లేకుండేది భగవంతునికి అని అనిపిస్తుంది మీ వాక్యాల్లో.
ఆ, లేదు. అంటే ఇంత ఉమ్, ఈ ఇంత సృష్టి చేయటానికి కారణం భగవంతుడు భోగి జీవుల భోగం కోసమే కదా. అయితే అక్కడ
అని భోగి ఎందుకు భోగిస్తున్నాయంటే కర్మలు చేస్తున్నాయి కాబట్టి, పాపపుణ్యం చేస్తున్నాయి కాబట్టి జీవులు, ఆత్మలు ఎందుకు చేస్తున్నాయి అంటే స్వేచ్ఛ ఉంది కాబట్టి.
అక్కడ సమాధానం
ఆ స్వేచ్ఛ ఇచ్చింది ఎవరు? భగవంతుడు కాబట్టి.
అవును.
తప్పు ఎక్కడ? భగవంతుడు స్వేచ్ఛ ఇవ్వడం తప్పు కదా.
కాదు, మరి ఇస్తే ఇవ్వకపోతే
అందులో ముఖ్యంగా మానవ దేహం ఉన్నటువంటి జీవులకు, ఇతర ఇతర ప్రాణులు ఇతర దేహాలు ఉన్నటువంటి ఆత్మలు కాదు, మానవ దేహం ఉన్నటువంటి ఈ జీవాత్మలకే ఇంత స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ ఇచ్చి ఆ స్వతంత్రం ఇచ్చి తప్పు చేసినట్టు అనిపిస్తుంది కదా. అది లేకుండా ఉంటే, పరిమితంగా చేస్తే అన్ని ప్రాణులాగా ఉంటే అయిపోయేది కదా అనిపిస్తుంది కదా.
అవును కానండి. కానీ అక్కడ అది కూడా హ్మ్, ఇవ్వకపోవటం కూడా త- తప్పే కదా గురూజీ. మళ్ళీ జీవులు వీళ్ళు
అవును, ఎన్నో ప్రాణులు ఉన్నాయి, ఎన్నో ప్రాణులు, అన్నిటికీ ఇంత స్వేచ్ఛ లేదు కదా.
వాళ్ళు లేదు.
మరి మా మానవ దేహం వారికి ఇవ్వడం తప్పు కదా. అన్ని ప్రాణులకు ఇచ్చేసినట్టు ఇచ్చేస్తే అయిపోయేది కదా, లిమిటెడ్, పరిమితంగా. ఇంత స్వేచ్ఛ తప్పు కదా భగవంతుడు.
అంటే మానవుల్లో జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, బుద్ధి ఇచ్చారు భగవంతుడు కాబట్టి ఇక్కడ జరగకూడదు. బుద్ధి ఉండి కూడా ఆ, ఈ కుకర్మలు చేయకూడదు గురూజీ. ఇతర జీవుల్లో అది లేదు. మానవులు ఆ, నైమిత్తిక
బుద్ధి బుద్ధి అంటే ఏంటి? బుద్ధి అంటే మంచి బుద్ధి, చెడు బుద్ధి రెండు ఉంటాయి. బుద్ధి ఉన్నంత మాత్రం మంచి పని చేయాలని ఏమి లేదు కదండి. ఎందరో మేధావులు ఉంటారు, చెడు పని చేస్తారు. ఉగ్రవాదులు ఉన్నారు, తీవ్రవాదులు ఉన్నారు, బుద్ధిమంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అందరూ సైంటిస్టులు కూడా ఉన్నారు. బుద్ధి లేనట్ట వారికి? బుద్ధి ఉన్న వారందరూ మంచి పని చేస్తారా? బుద్ధి రెండు రకాలు, కుబుద్ధి సుబుద్ధి రెండు ఉంటాయి కదా. మానవుల బుద్ధి ఉంది కాబట్టి చెడు పని చేయకూడదంటే మరి చెడు పని చేస్తున్నారు కదా.
మానవ
అంటే బుద్ధి ఉంటే సరిపోదు, బుద్ధి ఉండాలి, మంచి బుద్ధి ఉండాలి.
అంటే మానవులకి
ఎందుకు స్వేచ్ఛను ఇచ్చినట్టు భగవంతుడు మనకు మానవ దేహంలో ఉన్నటువంటి ఈ జీవాత్మలకు ఇంత స్వతంత్రం, ఇంత స్వేచ్ఛను ఎందుకు ఇచ్చినట్టు?
అంటే మానవ స్వతంత్రం ఇచ్చి తర్వాత జ్ఞానంలో కూడా మానవులు మాత్రం నైమిత్తిక జ్ఞానము కలవారు ఇచ్చారు గురు. కాబట్టి జ్ఞానాన్ని గ్రహించే నైమిత్తికంగా జ్ఞానాన్ని గ్రహించేది ఇతర జీవుల్లో లేకుండా మానవులు మాత్రం ఉంది కాబట్టి ఇక్కడ తప్పు జరగకూడదు.
నైమిత్తిక జ్ఞానం ఇతర ప్రాణులు కూడా ఉంటుంది. స్వాభావిక జ్ఞానం, నేను ఆత్మను నేను చేతనం అనే జ్ఞానం అందరికీ ఉంటుంది.
జ్ఞానం ఉంటుంది కానీ
నైమిత్తికం ప్రాణులు కూడా ఉంటాయి నైమిత్తిక జ్ఞానం. ఇప్పుడు ఆవులు, పశువులు, కుక్కలు ఉన్నాయి, వాటి కూడా నైమిత్తికంగా ఉంటుంది జ్ఞానం. ఎందుకు ఉండదు? వాటి కూడా తెలుసుకుంటాయి, నేర్పిస్తే నేర్చుకుంటాయి, అవి కూడా తెలుసుకుంటాయి, వాటి కూడా విచక్షణ ఉంటుంది. మానవులకి ఇంత స్వతంత్రం స్వేచ్ఛను ఎందుకు ఇచ్చినట్టు అందరూ ఆలోచించండి, రేపు చెప్పండి. వేరే ప్రాణులకు, వేరే దేహాలు ఉన్నటువంటి జీవాత్మలకు ఇంత స్వేచ్ఛ లేదు. కేవలం మానవ దేహం ఉన్నటువంటి ఈ జీవాత్మలకే ఇంత స్వేచ్ఛ ఎందుకు ఇచ్చినట్టు ప్రశ్నించుకోండి. అసలు ఈ స్వేచ్ఛ లేకపోతే, ఈ స్వతంత్రం లేకపోతే ఈ ఈ పాపాలు, ఈ పుణ్యాలు చేసే వారిని కాదు కదా. పాపుణ్యాలు లేకపోతే అసలు ఇదంతా అనుభవించాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఈ సృష్టి నిర్మాణం అవసరం లేకుండా ఉండేది, హాయిగా ఉండేవాళ్ళు కదా. ఈ దేహాలే ఉండేవి కాదు కదా కదా. అంటే దాని అర్థం అందరినీ జైలు పెట్టేస్తే అయిపోయేది అనమాట. అందరినీ జైలు ఉంచేస్తే ఎలా ఉంటుంది?
జైలు పెట్టేస్తే ఎలా ఉంటుంది? ఆలోచించండి, సమాధానం మననం చింతనం చేసుకోండి. అందరూ రేపు చెప్పండి. ఇంకా
ఓం ధన్యవాదాలు. హ్మ్.
ఏం అర్థం చేసుకున్నారు ఇంకెవరైనా? గురు పూజ అంటే అర్థం చేసుకున్నారు కదా. ముందు ఇంట్లో ఉన్న గురువులను పూజించండి, సత్కరించండి. పూజించండి కొబ్బరికాయలు కొట్టడం, దండాలు పెట్టడం, కాలు పట్టుకోవడం కాదు. చరణ స్పర్శ చేసినంత మాత్రాన కాదు, నమస్కారం చేసినంత మాత్రాన కాదు. వారు ఏం చెప్తున్నారో మా ఇంట్లో పెద్దలు, పెద్దలు అంటే మరి ముసలైనటువంటి వారు మాత్రం పెద్దలు కాదు, మన పెద్దలు ఎవరైనా పర్వాలేదు, అందరు గురువులే. వారు ఏం చెప్తున్నారు వినాలి, వినే ప్రయత్నం చేయాలి. మన మిత్రులు కూడా గురువులు అవుతారు, మన బంధువులు కూడా గురువులు అవుతారు. ఏం చెప్తున్నారు విని అర్థం చేసుకుని ఆచరించే ప్రయత్నం చేయడం, అది సత్కారం, అది పూజ. అక్కడి నుంచి ప్రారంభించండి. అది మాత్రం కేవలం సంవత్సరం ఒకసారి గురు గురు పౌర్ణమి రోజే గురు పూజ అనే పేరుతో చేసుకోవడం మాత్రమే అని అనుకోకండి. ఈరోజు చేస్తే ఇక శాశ్వతంగా గురు పూజ జరిగినట్టే అనుకోకండి. ఇది కాదు. గురువులకు ఏదో వస్త్రాలు ఇచ్చి సత్కరించి శాలువలు కప్పి పూలదండలు వేసుకొని దండం పెట్టుకుంటే గురు పూజ అని కాదు. గురువులు ఏం చెప్తున్నారు అది గమనించండి, అర్థం చేసుకోండి, ఆచరించే ప్రయత్నం చేయండి. అది సత్కారం. అమ్మ నాన్నలైనా పెద్దలు ఎవరైనా గురువులైనా ఉపాధ్యాయులైనా ఆశ ఆశించేది అదే. ఈరోజు మాత్రం సత్కరించుకుని ఇక తర్వాత తిరస్కరించడం కాదు. ఈరోజు సత్కారం, తెల్లవారి తిరస్కారం కాదు. మరి గురువు ముందర ఒక రకం, గురువు తర్వాత గురువు వెనుక మరొక రకం మాట్లాడితే అది గురు పూజ కాదు, సత్కారం కాదు. గురువులు ఏమంటున్నారు అది ఎవరైనా కావచ్చు. చివరికి చీమలు దోమలైన గురువులు అవుతాయి. ప్రతి జడ వస్తువు కూడా గురువు గురువు కావచ్చు. గురువుగా మనం అర్థం చేసుకుంటే, నేర్చుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే అన్ని గురువులే నిజానికి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ కూడా, ఆకాశం, మేఘాలు, పంచభూతాలు అన్ని గురువులే నేర్చుకున్నాను అనుకుంటే. పంచభూతాలు ఏమంటున్నాయి, సూర్యుడు ఏమంటున్నాడు, చంద్రుడు ఏమంటున్నాడు, నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా భగవంతుడు ఏమంటున్నాడు అది ముఖ్యం. మన ఋషులు మహర్షులు ఏమంటున్నారు అది ముఖ్యం. ఈరోజు మాత్రమే స్మరించుకొని మర్చిపోతే కాదు. ఇతర రకరకాల దినోత్సవాలు ఉంటాయి. మహిళా దినోత్సవం అని, కార్మిక దినోత్సవం అని చెప్పేసి, మాతృ దినోత్సవం, పితృ దినోత్సవం, మదర్స్ డే, ఫాదర్స్ డే అనుకుంటూ ఆ రోజు మాత్రమే మదర్ మదర్ తర్వాత మదర్ కాదా, ఆ రోజు మాత్రమే ఫాదర్, తర్వాత ఫాదర్ కాదా, ఇలా రకరకాల అంతర్జాతీయ దినోత్సవాలు ఉన్నాయి. అలాగా ఆ రకంగా మనం నేర్చుకుంటే, అలాగ మనం ఇది జరుపుకుంటే వారికి మనకు భేదం లేదు. ఇక ప్రయత్నం చేద్దాం. మన నిరంతర గురువు ఉన్నాడు, నిత్య గురు, సత్య గురు, శాశ్వత గురువు ఉన్నాడు, పరమ గురువు ఉన్నాడు. ఆ గురువు ఏమంటున్నాడో నిరంతరం ప్రతి క్షణం కూడా గుర్తు చేసుకోవాలి, ఆచరించే ప్రయత్నం చేయాలి. ముందుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి, దానికి జాగ్రత్త వినే ప్రయత్నం చేయాలి. భగవంతుడు లోపల నుంచి ప్రేరణ ఇస్తూనే ఉన్నాడు, ఘోషిస్తున్నాడు. పరమాత్మ ఘోష లోపల నుంచి వస్తూనే ఉంది నిరంతరం. ఆ ఘోషను గమనించండి, ఆ ప్రేరణ గమనించండి. ఇది శుభం. ఇంకా ముగించేద్దామా? ఇంకెవరికైనా సందేహాలు, ప్రశ్నలు ఉన్నాయా? సూచనలు? ఈరోజు సూచన హైదరాబాద్ భాగ్యనగరంలో, సికింద్రాబాద్లో ఇక్కడ.